హాయ్ అండి. నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని, క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మంచిగా కొన్ని మోటివేషన్ల మాటలైతే చెప్పుకుందాము. నాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను. అది ఎవరికైనా తప్పుగా అనిపిస్తే సారీ అండి. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీకైతే కొన్ని మోటివేషన్ విషయాలైతే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి అంటే, మనం ఎప్పుడైనా లైఫ్లో ముందు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకున్నామనుకోండి, ముందు అప్పు తీర్చుకోగలమా? ఎవరన్నా మనకు మంచి చేశారనుకోండి, వాళ్ళ రుణం తీర్చుకోగలమా? నాకైతే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే మనం ఎన్ని కష్టాలైనా పడి, ఎన్ని బాధలైనా పడి మనమైతే అప్పు అయినా తీర్చుకోవచ్చు, కానీ రుణం అయితే తీర్చుకోలేమండి. ఎందుకంటారంటే నిద్రలేసినప్పటి నుంచి మనం పడుకునే దాకా మనకి తెలిసినంత వరకు మనకి తెలియకుండా తెలిసి చాలామంది చాలా సహాయాలు చేస్తుంటారు. నిజంగా మీకు ఎవరన్నా చేశారా అంటారేమో, నాకు వరకు తెలిసినంత వరకు చాలామంది మా ఫ్రెండ్స్ లేడీసు చాలా విషయాల్లో నాకు హెల్ప్ అనేది చేశారు. వాళ్ళకి నేను హెల్ప్ చేసినా కానీ నాకేంటంటే కృతజ్ఞత అంటే వాళ్ళకి ఏ రకంగా మనం రుణం తీర్చుకోగలము అనే విధంగా ఉంటుందన్నమాట. మీకు అలాగే ఎవరన్నా చేశారా అండి ఎప్పుడైనా లైఫ్లో? మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు నాకు చాలా వరకు హెల్ప్ చేశారనమాట. ఎప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా నాకు తెలిసినంత వరకు నేను కూడా చేస్తూ ఉంటాను, అలాగని కాదు. కానీ అప్పు అయితే మనం ఎంత తెచ్చుకున్నా కూడా తీర్చాలనుకుంటే సులువుగా మనము ఎంత కష్టపడైనా కానీ ఏదో ఒక రూపంలో మనము తీర్చుకోగలం, కానీ రుణం అయితే ఎప్పటికీ తీర్చుకోలేనిదండి. అలాగే రుణము అంటే మనము కన్న తల్లిదండ్రుల రుణం కానీ, తోడపుట్టిన వాళ్ళ రుణం కానీ, అత్తామామల రుణం కానీ, భర్త రుణం కానీ తీర్చుకోలేమన్నమాట. అందుకనైతే మనకు చేతనైనంత వరకు, మనం చేయగలిగినంత వరకు వాళ్ళకి మనం చేయాల్సిన బాధ్యతలు, చూపించాల్సిన ప్రేమ ఏ రకంగా అయినా కూడా మనమైతే వాళ్ళకి చేయాల్సిన వరకు చేయాలన్నమాట. లేదంటే మనము మన ఎందుకు పనికిరాని వాళ్ళలాగా అయిపోతామన్నమాట. మనకి దేవుడు ఎప్పుడైనా సహాయం చేయాలి అంటే మనకి ఎవరన్నా సహాయం చేసిన వాళ్ళకి చేయకపోయినా కూడా మనల్ని సహాయం కోరుకుని వచ్చిన వాళ్ళకి మాత్రం తప్పకుండా సహాయం చేయాలి. ఎందుకంటే అదే అన్నమాట రుణము.
రుణము, అప్పు రెండింటిని కూడా మామూలుగా అప్పుని రుణం అంటారు. ఆ రుణం కాదండి. మామూలుగా మనము రుణం తీర్చుకోలేమమ్మా అంటారు కదా, అట్లాగా మన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా కూడా యాచించి మన శక్తి ఉన్నంత వరకు సహాయం చేయడం కానీ, మనకు ఫోన్లో కానీ తెలిసిన వాళ్ళు కానీ, ఏ రకంగా అయినా ఇంటి పక్కల కానీ, మనకి మన కజిన్స్ కానీ, ఎవరైనా తెలిసిన వాళ్ళు కానీ మనల్ని సహాయం చేసినప్పుడు మన దగ్గర చేయగలిగిన సహాయం మనకి డబ్బు పరంగా కానీ, మాట పరంగా కానీ, ఏదైనా కానీ చేయగలిగితే చేయాలండి. అది మనకి చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడో ఒకసారి జీవితంలో మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. అప్పుడు సహాయం తీసుకున్న వాళ్ళు మీరు చల్లగా ఉండాలి, మీ రుణం తీర్చుకోలేము అంటారనమాట. ఆ మాట నాకు చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. చాలా వరకు చాలామందితో మాట్లాడినప్పుడు ఈ విషయం అయితే తెలుసుకున్నాను. మనం ఎవరికైనా ఒక మంచి పని చేయడం ద్వారా దానివల్ల వచ్చే సహాయం ఏదైనా, పొందే రుణం ఏదైనా మన పిల్లలకి తప్పకుండా మనకైతే అందుతుంది. అదే కాక మనమైతే ముఖ్యంగా ఎవరి రుణం అయితే తీర్చుకోలేమంటే తల్లిదండ్రుల రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. ఇప్పుడు జరుగుతున్న రోజుల్లో అయితే రుణము అంటే తల్లిదండ్రుల రుణం అస్సలు తీర్చుకోలేమండి. ఎందుకంటే ఇంతకుముందంటే తల్లిదండ్రులు పిల్లలు అందరూ ఒకే దగ్గర ఉంటూ అందరూ హ్యాపీగా భోంచేస్తూ పనులు చేసుకుంటూ హ్యాపీగా సంతోషంగా గడిపేవాళ్ళు. ఇప్పుడైతే పిల్లలు తల్లిదండ్రులు ఒక దగ్గర ఉండడానికి జాబ్స్ పరంగా కుదరట్లేదు కదండి. అందుకని తల్లిదండ్రుల రుణము తీర్చుకోలేము అని అన్నానమాట. ఎందుకంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు కానీ మనకి చేతనైనంత వరకు మాత్రం తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవడమే కొంత గొప్ప రుణమైతే తీర్చుకోగలం. అంతేగాని తల్లిదండ్రుల రుణం అయితే అసలు ఎప్పటికీ మనం తీర్చుకోలేమన్నమాట. మన పిల్లలు మనకైనా కానీ, మనం మన తల్లిదండ్రులకైనా కానీ. అందువల్ల నాకు అట్లా అనిపిస్తుందండి. అందుకని ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇలాంటి కంటెంట్ మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అంటే లైక్ చేయడం ద్వారా, నాకు కామెంట్ చేయడం ద్వారా మంచి మంచి విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాను. అందుకనే నేను చెప్పానండి, మనము అప్పు తొందరగా తీర్చుకోగలమా, రుణం తొందరగా తీర్చుకోగలమా అని. అప్పు అయితే ఒక నెల, ఒక సంవత్సరము కష్టపడ్డామనుకోండి, మనం ఎవరి దగ్గర తీసుకున్న చిన్నది కానీ పెద్ద పెద్దది కొద్ది రోజుల్లో అయితే తీర్చుకోవాలి అనమాట. ఎన్ని రోజులు కష్టపడినా కానీ రుణం అయితే తీర్చుకోలేము. అది ముఖ్యంగా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వాళ్ళందరం మనము కలిసి పుడతాం కాబట్టి వాళ్ళ రుణం అయితే ఎప్పుడు తీర్చుకోలేము. అందరూ కలిసిమెలిసి ఉండడం ద్వారా మన తల్లిదండ్రులకి మనం ముఖ్యంగా తీర్చుకోగల రుణము అంటే మనం అందరం కలిసి మెలిసి ఎప్పుడు సంతోషంగా ఉంటూ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటూ వాళ్ళని సంతోషపెడుతూ మనము సంతోషపడుతూ ఉంటే అప్పుడు వాళ్ళు సంతోషించినప్పుడు అప్పుడు దేవుడు కూడా అనుకుంటాడనమాట.
వీళ్ళు సంతోషంగా ఉన్నారు, వీళ్ళకి మంచి చేయాలి అని. ఎవరికి వాళ్ళు స్వార్థం చూసుకున్నామనుకోండి ఈ రోజుల్లో అస్సలు మనకి మంచి జరగదండి. ఇంకోటి ఏంటంటే మనం చేసే పనిలో మనకి తెలియకుండానే మనం ఎవరికన్నా సహాయం చేస్తూ ఉంటాము అప్పుడప్పుడు. లేదు అంటే మనము తెలిసి కూడా సహాయం చేస్తుంటాము. కానీ అవతల వాళ్ళు మనకి మనం ఆశించి చేయకూడదండి. కనీసం ఒక మంచి విషయం ఏంటంటే దేవుడికి చేసే పూజలో కూడా మనం ఏమి ఆశించకుండా చేస్తే దానివల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందంటే మనం వెనక్కి తిరిగి చూసుకోలేమన్నమాట. అటువంటి మనకు సహాయం అయితే ఆ పరమాత్ముడు ఎప్పుడూ చేస్తూ ఉంటాడు. అది గట్టిగా అయితే నేను నమ్ముతాను. ఎందుకు అంటే మాకు ఆ విషయం ఎప్పుడూ జరుగుతూ కళ్ళకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను పూజా వ్లాగ్స్లో చాలా వాటిల్లో చూపించాను, చెప్పాను కూడా. అందుకనైతే నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరికైనా సహాయం చేశాము అనుకోండి, వాళ్ళు మళ్ళీ మనకు తిరిగి సహాయం చేయాలి అని మనం ఆశించకుండా ఉంటే ఆ ఫలితం తప్పకుండా మనకైతే దక్కుతుంది. మనతో పాటు మన పిల్లలకి, మన వంశానికి కూడా దక్కుతుంది. అలాగే నేను ఆలోచిస్తాను, మా పెద్దవాళ్ళు కూడా అదే చెప్తుంటారు. అందుకని ఈ విషయం అయితే మీతో తప్పకుండా చెప్పాలి. తప్పకుండా కొన్ని విషయాలు అయితే నేను దాచుకొని ఉన్నానండి. అవన్నీ మీతో ఒక్కొక్కటిగా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్నాను కదా, దానికి నేను చెప్పేదానికి సంబంధం లేదనుకోవద్దు. ఎందుకంటే నా దగ్గర ఆ క్లిప్స్ ఉన్నాయి. ఆ క్లిప్స్ యాడ్ చేసి మీతో మంచి విషయాలు షేర్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఇలా ఈ వీడియో అనేది చేయడం జరిగింది. దీనివల్ల మీరు ఎవరన్నా బాధపడుంటే సారీ అండి. కొంచెమైనా నేను చెప్పాలనుకునింది మీకు. అసలు మన ఛానల్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే చాలాసార్లు షేర్ చేసుకున్నాను కదా, నాకు తెలిసిన విషయాలు, నాకు తెలిసిన వంటలు, నాకు నేను చేసుకునే పూజలు, నాకు ఎంత మంచి జరిగింది ఏంటి, ఎవరికైనా ఇవి ఉపయోగపడతాయి అని చెప్పేసి Telugu sister vlogs అని ఛానల్ పెట్టి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. అందుకు చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. అందువల్ల అయితే నేను మీ రుణం అయితే ఎప్పటికి కూడా తీర్చుకోలేను. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇస్తూ మన ఛానల్ని చూస్తూ ఎంతో మంచిగా మన ఛానల్ని రన్ చేస్తున్నారు. ఇక్కడ నేనున్నాను అంటే అక్కడ మీరున్నారు కాబట్టి నేను మన తెలుగు సిస్టర్ అని కొంచెమైనా గుర్తింపు పొందుతున్నాను అనమాట. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎప్పటికి కూడా నేనైతే మీ రుణం అయితే అస్సలు తీర్చుకోలేనండి. అందుకనైతే నేను తప్పకుండా మీకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, తెలుపుకుంటున్నాను. ఎవరైనా కూడా మనము సహాయం పొందినప్పుడు ఆ విలువ అనేది అప్పుడు తెలుస్తుంది. అందుకనే నేను ఎవరో ఎక్కడో ఎక్కడుంటానో కూడా తెలీదు, కానీ చాలా మంచి కామెంట్స్ అయితే మీరు ఇస్తూ ఉంటారు. చాలా మంచిగా చాలా బాగున్నాయి అక్క, చాలా బాగా చేస్తావు, చాలా బాగుంటావు, చాలా మంచిగా పూజలు చేసుకుంటావు, నీకు చాలా ఓపికని. కానీ నేను చూపించేది ఇంకా చాలా తక్కువే అండి. ఎంతవరకైనా మీకు ఉపయోగపడుతుంది, మీరు కూడా కొన్ని ఫాలో అవుతారు అనేసి మన వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీ రుణమైతే నేను ఎప్పటికీ తీర్చుకోలేను. ఇంతే అండి ఈరోజు వ్లాగు. నచ్చిందనుకోండి లైక్ చేయండి. ఇలాంటి మంచి మోటివేషన్ వ్లాగ్స్ కావాలంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే మంచి మంచి కంటెంట్స్తో, మంచి మంచి టిప్స్తో, మంచి మంచి వంటలతో మీ ముందుకైతే వస్తుంటాను. నేను మీ సులోచన. ఇందులో ఎవరిని ఉద్దేశించి కానీ నేను ఏ విషయం మాట్లాడలేదు. ప్రతి ఒక్కటి కూడా నా మనసుకు అనిపించింది. నాకు తెలిసిన కొన్ని అనుభవాల ద్వారా నేనైతే ఈ మోటివేషన్ వ్లాగ్ చేయడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు. ఎవరిని తప్పుగా ఆశించి ఆలోచించి అస్సలు చెప్పలేదు. నా మనసుకి ఎవరైనా తప్పుగా నాకు చెడు చేసిన వాళ్ళని కూడా నేను ఎప్పుడు అలా అనుకోనండి. మిమ్మల్ని మాత్రం ఎవరిని ఉద్దేశించి కాదు. ఈ తరపున ఈ వీడియో ద్వారా మీ రుణం అయితే నేను ఎప్పుడు తీర్చుకోలేనని చెప్పడానికి ఈ వ్లాగ్ చేశాను. ఓకే అండి, thank you for watching. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. అప్పటి వరకు మన వీడియోలు చూస్తూ ఉండండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం స్కిప్ చేయకుండా ఉండడం మీ బాధ్యత. ఓకే అండి, బాయ్.